హలో ఫ్రెండ్స్, ఈరోజు కథ చిన్న అడుగులు- పెద్ద కల. అది ఒక చిన్న గ్రామం. పేదరికం కమ్ముకున్న ఆ గ్రామంలో రాము అనే చిన్న బాబు ప్రతిరోజు పాఠశాలకు వెళ్ళేవాడు. అతని కళ్ళలో కలల మెరుపు. రాముకి పుస్తకాలు అంటే చాలా ఇష్టం. పేజీలు చినిగిపోయినా మళ్ళీ మళ్ళీ చదివేవాడు. వారికి తినడానికి కూడా కష్టంగా ఉండేది. అయినా రాము తన కలల కోసం ప్రయత్నిస్తూనే ఉన్నాడు. ఈ పేదరికంలో చదివి ఏమవుతావు అని గ్రామంలోని పెద్దలు తక్కువ చేసి మాట్లాడేవారు. రాము మాత్రం మనసులో నిశ్శబ్దంగా నిర్ణయం తీసుకున్నాడు. చిన్న అడుగులు వేస్తూ ముందుకు వెళ్ళు బాబు, ఏదో ఒకరోజు తప్పకుండా నీ కల నెరవేరుతుంది అని అతని తల్లి చెప్పింది. రాము, నీ కష్టం తప్పకుండా ఫలిస్తుంది బాబు అని గురువు ప్రోత్సహించాడు. పరీక్షా రోజులు వచ్చాయి. రాము తన శక్తి మేరకు సమాధానాలు వ్రాశాడు. రాము మొదటి స్థానంలో పాస్ అయ్యాడు. అమ్మా, నేను సాధించాను అని రాము గర్వంగా అన్నాడు. గ్రామమంతా రాముని విజయాన్ని సంబరంగా జరుపుకుంది. స్కాలర్షిప్తో రాము పట్టణానికి వెళ్ళాడు. కొత్త ఆశలతో ప్రయాణం మొదలైంది. డాక్టర్గా గ్రామం తిరిగి వచ్చిన రాము పిల్లలకి చెప్పాడు, చిన్న అడుగులు వేస్తూ ముందుకు పోతే మీ పెద్ద కలలు కూడా నిజమవుతాయి అని. నీతి: కష్టపడి ఒక్కొక్క అడుగు వేస్తూ పోతే ఎలాంటి పెద్ద కలకైనా చేరవచ్చు.